నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, మా తల్లి చెప్పండి.
గురుగారు, ఇప్పట్లో మనం చూస్తే మనకి చిన్న సమస్య వచ్చినా కూడా అరే ఏంటి అసలు లైఫ్ మీదనే విరక్తి వచ్చేటట్టు మాట్లాడుతూ ఉంటారు చాలామంది. సో అలాంటిది మహాశివుడికి కూడా కష్టాలు ఉన్నాయి అంటే దేవుళ్ళు కూడా కష్టాలు ఉన్నాయని మనం వింటూ ఉంటాం పురాణాలలో. సో అలాంటి ఏదైనా స్టోరీ మాకు చెప్తారా?
మంచిదమ్మా. శ్రావణ మాసం కాబట్టి మహానీయుడి యొక్క అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతుణ్ణి. ఆ జన్మ సాధువునైన నేను భిక్షాటన చేస్తూ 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 ఎన్నో అన్వేషణ కార్యక్రమాలు శివుడి గురించి మొదట్లో చిన్నగా ఉన్నప్పుడు చేస్తూ వచ్చేవాడిని. ఆయన ఏంది ఆ ఊళ్ళంతా విభూది వేసుకుంటాడు, శ్మశానంలో కూర్చుంటాడు, అన్నదానం పెట్టేవాళ్ళు అని. మా చిన్నప్పుడు జరిగిన సంఘటనని మీరు గుర్తు చేస్తున్నందుకు చాలా ఆనందం. ఓ రోజు మేము, నాకు బాగా గుర్తమ్మా, 4వ క్లాసు, ఓ ప్రాంతం చాలా హడావిడిగా ఉండే ప్రాంతం. అక్కడ ప్రతి సోమవారం అన్నదానం చేస్తూ ఉంటారు. అన్నదానం చేస్తున్న దగ్గరే శ్మశాన వాటిక ఉందమ్మా. అయితే అన్నదానం చేస్తూ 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 వాళ్ళందరూ వచ్చిన వాళ్ళని స్వీకరించి ఒకసారి ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ పెట్టకుండా ఉండడాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇక చిన్నపిల్లలకి ఎలా ఉంటుందంటే ఊరికే అక్కడ ఉన్న పలు రకాలే తినాలన్న కోరిక ఎక్కువ ఉంటుంది ఎవరికైనా.
అవును.
అలాగే అలా వెళ్ళి అన్నదానం చేస్తున్న తరుణం బాగా గుర్తుంది ఇప్పటికీ మాకు జరిగిన సంఘటన. అలా అన్నం తినడానికి వచ్చామమ్మ. అన్నం ఇచ్చారు వాళ్ళు ఒక చిన్న దాంట్లో. అప్పట్లో ఏంటంటే అమ్మా, ఇస్తరాకులు వచ్చేసేసి అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అమ్మా, తినడానికి కష్టమవుతుంది, పట్టుకోలేము కదా చేతులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళంటే కొద్దిగా చేతి పెద్దగా ఉంటే పట్టుకోవచ్చు.
అవును.
అలా ఆ తరుణం భోజనం చేసిన తర్వాత పక్కన నుంచి శవం వెళ్తూ ఉంది. అయితే కలిగిన మొదటి ఆలోచన ఏంటంటే, ఇక్కడ శివుడి గుడి దగ్గర అన్నదానం చేస్తున్నారు, అందరూ తింటున్నారు, ఈ పక్కనే శవాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఒక అరుగు లాంటి ప్రాంతంలో పెడతారు. మీరు ఎప్పటికి గమనించండి అమ్మా, మన ఊర్లో ఎవరైనా చనిపోతే చేస్తే 3 సార్లు దింపుతారు చూడండి.
అవునవును.
అలా దింపుతున్న ప్రాంతం అది. నేను అక్కడే పక్కనే కూర్చొని ఉన్నాను. అన్నం తిన్నామా, అక్కడ వచ్చి కూర్చున్నామా, ఓ ఏడుస్తున్నారు అందరు. అని డౌట్ ఏమొచ్చిందని అంటే, ఇప్పుడే ప్రశాంతంగా తిన్నాం కదరా దేవుడు అంటే ఇక్కడ శవం వచ్చి కూర్చొని ఉంది, దీని మీద డబ్బులు వేస్తున్నారు. ఇప్పుడు డబ్బులు వేయట్లేదు చాలా తక్కువ శాతం, కానీ అప్పుడు డబ్బులు ఎక్కువ వేసేవాళ్ళు. ఈ ఆటానా చారానా ఈ రూపాయలన్నీ ఇలా మురమరాల్లో పువ్వుల్లో కలిపేసేవాళ్ళు.
ఓకే.
అది ఏరుకోవడం, ఇదేంటి డబ్బులు అంతా చిన్నగా పడేసేసేస్తున్నారు, ఇక్కడనేమో భోజనం పెడుతున్నారు, అంటే ఇది పుణ్యమా లేకపోతే అన్ని జీవితాన్ని అనుభవించేసి అలా వెళ్ళిపోతూ ఉన్న మనిషిని చూసేసి ఆయన మీద వేస్తున్న డబ్బులు అవి స్వీకరించేసి తినే మళ్ళీ కొనుక్కునే అన్నం పుణ్యమా? బాగా గమనించండి, నా ప్రశ్న కొంచెం డీప్గా మీకు రీచ్ కావాలి. అక్కడ వేస్తున్న ఆ డబ్బులని స్వీకరించి తినే అన్నం పుణ్యమా, ఇక్కడ గుడి దగ్గర పెడుతున్న అన్నం పుణ్యమా? ఏది పుణ్యం మీరు చెప్పగలుగుతారా?
అక్కడ పుణ్యమైంది ఏంటంటే తల్లి ఆకలి.
హ్మ్.
అది లేకపోతే నాకు ఈ శ్మశానం మీద పడ్డ డబ్బులతో పని ఏంటి, అక్కడ అన్నం వండితే పని ఏంటి?
అంతే.
ఆ సమయానికి ఉన్న ఆ ఆకలి, ఆ ఆకలే అత్యంత ముఖ్యమైన పవిత్రమైంది. ఇక్కడ డబ్బులు నువ్వు ఎక్కడి నుంచి వచ్చిందని ఎవడు చూడడు, వ్యాపారం వస్తాడు, మనకు ఆ డబ్బులతోనే ఇస్తాడు కదా.
హ్మ్. అవును.
అలా తిన్న అన్నం ఒకటి ఏం నేర్పించిందంటే మా అమ్మ సింపుల్గా ఈ జన్మ శూన్యమని నేర్పించింది అంతే.
హ్మ్.
కేవలం ఒక ఆకలి అనే విషయానికి తాపత్రయం. మహనీయుడు మహాముఖ్య అంటే చెప్పింది ఏంటంటే అమ్మ, తండ్రి గొప్పతనం ముందు చెప్పేది ఏంటంటే అన్నపూర్ణాదేవి ఆయన చింతన ఉంది.
హ్మ్.
అంటే దేవాది దేవతలు.
హ్మ్.
అన్నపూర్ణాదేవి అంటే పార్వతీమాత రూపంలో అమ్మ యొక్క శక్తి ఒకటి కాశీలో ప్రత్యక్షంగా ఉంటుందని అంటారుగా.
అవును. హ్మ్.
కాశీక్షేత్రం వచ్చేసి శివుడు కట్టుకున్న గుడి, ఆయన కట్టుకున్న ఇల్లు అది.
హ్మ్.
ఆయన గారు అన్నపూర్ణాదేవి ఉండంగా ఆయన్నే భిక్షాటన చేస్తాడు. ఎందుకు? ఒక మాట మానవులు తెలుసుకోవాల్సింది, ఎందుకు భిక్షాటన చేస్తాడంటే అమ్మ, ఒక మనిషి అహం, ఆ యొక్క పొగరు, ఆ యొక్క ఏదైతే మెయింటెనెన్స్ అమౌంట్ ఉందనో లేకపోతే నాకు ఆస్తి అంతస్తులు ఉన్నాయనో అన్న ఆ పొగరు అడుక్కునే దగ్గర పోతుంది.
హ్మ్. హ్మ్.
నీవు నీ స్నేహితులను 100 రూపాయలు అడగగలవా? స్నేహితులు కాబట్టి అడగగలవు.
హ్మ్.
అన్నోన్ పర్సన్ని అడగగలవా? 100 రూపాయలు అడగగలుగుతావేమో. నీ పరిస్థితి బాగలేకపోతే, పర్సు పోయినప్పుడు, మొబైల్ పోయినప్పుడు, ఆటో ఛార్జర్నో అది అడగగలుగుతావు. అలాంటిదమ్మా ప్రతిరోజు నీవు అడగగలవా?
లేదు.
అడగలేవుగా.
హ్మ్.
1 రూపాయో 2 రూపాయలు. అలాంటిది పరమాత్ముడు ఎందుకు అడుగుతాడంటే అమ్మా, పుణ్యం రావాలి, నా వల్ల పుట్టిన పిల్లలు వీళ్ళంతా అని. ఎందుకు మన వల్ల పుణ్యం రావాలి తండ్రికి? ఆయన శివుడు కదా, ఆయన వల్ల మనకు పుణ్యం రావాలి కానీ మన వల్ల ఆయనకి పుణ్యం ఏంది అని అంటే అమ్మ, ఆయన చెప్పిన విషయ వివరణలు పాటించలేకపోయింది మానవ జాతి.
హ్మ్. హ్మ్.
ఆయన చేసింది ఏంటంటే అమ్మ, దిశా నిర్ణయాన్ని ఇస్తే ఆ నిర్ణయాన్ని తప్పుగా పరిగెత్తించుకోగలిగాం మనం, ఆవేశాలు చేశాం. వ్యవసాయం ఒక్కటే ఉన్న ఈ ప్రపంచంలో ఈరోజు పిజ్జాలు, బర్గర్లు, కేఎఫ్సీలు ఇన్నెందుకు వచ్చాయి?
అవును.
వ్యవసాయం ఆ రోజు ఉన్నది తినేస్తే ఇన్ని వెసులుబాట్లు నీవు నేను ఇందులో కూడా ఉండకపోయేవాళ్ళం కదా.
అంతే.
అంటే మన ఆశ పెరిగిందని అర్థం కదా, ఇక్కడ మనం చేస్తున్న మైండ్ సెట్ మారిందని అర్థం కదా.
అవును గురుగారు.
అలా చేస్తున్న తరుణంలో ఏం జరిగిందంటే భిక్షాటనలో అర్థం, తండ్రి నీవు తినడానికి వేరే వ్యక్తిని కూడా, నీవు బాగుండడానికి వేరే అమాయకుణ్ణి కూడా మోసం చేస్తున్నావు.
హ్మ్.
నీ ఇంటి కుటుంబం గురించి బాగుండాలని, నీ ఒంట్లో ఉండే అన్ని విషయాలు బాగుండాలి అని అమాయకంగా నిజంగా మోసం చేసేస్తున్నారు. ఆ పాప పుణ్యాలని మానవులు భరిస్తున్నారు. ఇప్పుడు మీరు గమనించారా, ఈ మధ్య కాలంలో మనం చూస్తే అమ్మ, బాగా ఆస్తులు ఉన్న వాళ్ళ ఇంట్లలో ఎవరో ఒకళ్ళు అనారోగ్యంగా పుట్టేస్తారు.
హ్మ్. అవును.
తక్కువ శాతం గమనిస్తే చూస్తే కనబడతారు. కొంతమంది ఏమి లేని వాళ్ళందరూ కండాలు బాగుండి హైట్ ఉండి మంచిగా చూడ్డానికి ఒక కళ కనబడుతుంది.
అవును.
ఎంతేందంటమ్మా, శాపాన్ని అనుభవిస్తున్నది ఎవరంటే నీ కంట్లో నీవే పొడుచుకున్నావు. అవతల వ్యక్తిని మనిషిలాగా ఎందుకు చూడలేకపోయావు?
అంతే.
అవతల వ్యక్తి నీవాడు అని ఎందుకు చూసుకోలేకపోయావు? నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో అన్నం తినేసమ్మా నీకే ఒంట్లో వెన్నుపోటు పొడిచిపోయేవాడు ఉన్నాడు కదా.
హ్మ్.
ఇవన్నీ ఒకరినొకరు మానవులు పరమాత్ముడు ఉన్నాడు, శిక్షించేవాడు ఉన్నాడు అనేది తెలుసుకోకుండా చేస్తున్న ప్రయాణాన్ని ఆయన ఇంటింటికి వచ్చి నీ దరిద్రాన్ని తీసుకెళ్తున్నాడు వచ్చి, నీ అన్యాయాన్ని తీసుకెళ్తున్నాడు వచ్చి, నీవు చేసిన పాపపుణ్యాలను తీసుకెళ్తున్నాడు వచ్చి.
అంతే.
భవతీ భిక్షాందేహి అని నీవు అడిగినప్పుడు నీవేమేస్తావు తెలుసా అమ్మా?
హ్మ్.
నీ దరిద్రం ఒక రూపాయి, కొంచెం బియ్యం, ఇంకేదైనా ఇంకేదైనా. అది నువ్వు వేస్తున్న ఆ తరుణం నీ చేతుల ద్వారా అంటేసేసిన ఆ పాపం పుణ్యం నువ్వు చేసుకుంటున్న ఏదైతే నీవు గతంలో చేసుకున్నా నీ పిల్లలకి తగులుతూ ఉంది అన్న ఆ దాన్ని బయటికి వచ్చి గుమ్మం బయట వేస్తాం. గుమ్మంలో పూట వేయరు కదా.
అవును.
ఇదేంటంటమ్మా, శాస్త్రజ్ఞానాల్లో ఇతిహాస పురాణాల్లో భిక్షాటనకి విలువ నీ దరిద్రాన్ని ఇయ్యడానికని ఒకటి ఉంటే, ఇంకోటి అలా వచ్చిన వాడు శివుడు కాబట్టి పుణ్యాన్ని మనకి ఆశీర్వాద బలం ఇచ్చి వెళ్తాడు అని చెప్పేసి ఇంకో తరుణం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శివుడే అందుకు అలా రావాలి అన్నప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే, మహాముఖంటి ముల్లోకాధిపతి కాబట్టి ఆయన్నే ఆయన సృష్టించుకున్న పిల్లల కోసము నా యొక్క ఈ కుటుంబాన్ని నేనే కాపాడుకుంటా, నేను వీళ్ళందరికీ ప్రాణదాతని, వీళ్ళందరికీ నేను తండ్రిని కదా అని మన తండ్రి శివుడు ఈ యొక్క పని కోసం వెళ్తున్నాడమ్మా. అంటే పుణ్యం స్వీకరిస్తే రానున్న జనరేషన్స్ బాగుపడతాయని ఒక విషయం.
హ్మ్. అవును.
తండ్రి వాసుకి ఎవరైతే తండ్రి మెడలో ఉంటుందో ఆ సర్పం పేరు, దేవతలు నాగదేవతలకి అధిపతి.
హ్మ్.
సాగర సంగమం జరిగేటప్పుడు విషం వచ్చింది అని దేవతలు ఇటు తర్వాత అసురులు పారిపోయారు.
హ్మ్.
బ్రహ్మాది దేవతలు వచ్చేసి పరమాత్మ సాగర సంగమంలో అమృతం గడియ దగ్గరికి పడినప్పుడు విషాన్ని చిమ్ముతూ వస్తుంది ఓ సర్పం. దానివల్ల ఇద్దరు ముగ్గురు కాలం చేశారు. ప్రమాదం ఏర్పడుతుందేమో సముద్రంలో పడితే ఎలా, మీరు ఏదైనా మార్గం చెప్పండి అని అంటే మహానీయుడు మహాముక్కంటి వచ్చి దాన్ని స్వీకరిస్తాడు.
హ్మ్.
శంకులో స్వీకరించి ఆయన గారు మింగుతారు దాన్ని. ఎందుకు మింగుతారు? ఇది బాగా తెలుసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్.
ఆయన వదిలేయచ్చుగా సముద్రంలో, వదిలేస్తే ఏంది, మానవులకి ప్రమాదం.
అవును.
వీళ్ళందరినీ పుట్టించుకుంది ఎవరు? ఈయన. అంటే నా బిడ్డల్ని నేను చంపుకుంటానా, అందుకని నా ఇక్కడ పెట్టుకుంటా అని తండ్రి గరళంలో దాచాడు దాన్ని.
అవును. హ్మ్. హ్మ్.
మింగితే తండ్రికి కూడా ప్రమాదమే కదా, మింగలేడు.
అవును.
ఇక్కడ పెట్టుకున్నప్పుడు నీలకంఠుడు అని పేరు బిరుదు వచ్చింది తండ్రికి. అప్పుడు తండ్రి ఏమడిగాడంటే బ్రహ్మ వచ్చి, ఏమయ్యా ఎవరైనా నీలాగా చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఆ విషయాన్ని ఎవడైనా తెలిసి తెలిసి నోట్లో వేసుకుంటారా? వేరే వాడికి ఇస్తామో లేకపోతే మన పాపాన్ని పెడతాం కదా అన్న ఆ మాటకి తండ్రి నవ్వి ఏమంటాడంటే, నేను పుట్టించుకున్న పిల్లలు నా కళ్ళ ముందు కాలం చేస్తారా?
హ్మ్.
అటు రాక్షసులు ఇటు దేవతలు పడుతున్న ఆ గొడవలో ఒక్క అమాయక ప్రాణం పోయినా నేను తట్టుకోలేను.
హ్మ్.
నా ప్రాణులు వాళ్ళంతా, నన్ను నమ్మిన భక్తులు వాళ్ళంతా, అందుకని గరళంలో దాచాను అంటాడు. అన్న తర్వాత ఇంకో విషయం జరుగుతుంది పరమాత్ముడిది. ఒక రాక్షసుడికి బ్రహ్మవరం ఇస్తాడు.
హ్మ్.
ఆ రాక్షసుడు బాగా తపస్సు చేసి తండ్రిని కోరుతాడు. ఓ బారెడు అడుగులు ఉంటాడు ఆయన, 16 అడుగులు.
ఆ! <chuckles>
ఆయన ఏమని కోరుతాడంటే బ్రహ్మని, అహం లేని వాడి చేతిలో మాకు మరణాన్ని ఇవ్వండి అని అంటాడు.
హ్మ్.
ఏమయ్యా నువ్వు అహం లేని వాడి చేతిలో మరణం అంటే ఎవడున్నాడా ఇక్కడ అని చెప్పి బ్రహ్మ కూడా నవ్వుతాడు. ఆయన అనుకుంటాడు, నాకు తెలుసు అని అంటాడు. అలా అన్న ఆ తరుణం ఒకరోజు ఆ రాక్షసుడు దేవతలందరూ చంపుకుంటూ నాకు చావే లేదు అని విర్రవీగుతూ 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 ఉంటాడు.
ఆ!
అప్పుడు ఈ విషయం ఆ కాస్త ఈ కాస్త దేవాది దేవతలకు చేరుతుంది.
ఓకే.
శివుడు వస్తాడు. శివుడు వచ్చి ఇలా పెడతాడు రెండు చేతులు.
హ్మ్.
శివుడు వచ్చి ఆయనని ఇక్కడ గుద్దుతాడు ఒకటి ఇలా చేతులతో ఆ రాక్షసుని కొడితే ఆయన ఒకటేసారి వెనక్కి గూలుతాడు.
ఓకే. <chuckles>
బ్రహ్మ అని గట్టిగా అరుస్తాడు దేవుడిని, తండ్రిని. ఆయన వచ్చి నవ్వుతాడు.
ఆ!
ఏంది నీవు ఇచ్చిన వరం? ఈయన ఎవరో వచ్చేసి ఈయనకి ఒళ్ళంతా విభూదే ఉన్నది, ఆయనకి సరిగా దుస్తులే లేవు, కొట్టగానే నా గుండె ఆగుతుంది ఏంది అని అడిగితే ఆయన పేరే శివుడు అని అంటే, మరి శివుడు అంటున్నావు కరెక్ట్గానే, అసలు అహం లేని వాళ్ళంటే ఈయన నన్నే కొట్టగలిగిండంటే ఈయనకు అహం ఎక్కడిది అని అడుగుతాడు. ఆయనకు అహం ఎందుకు లేదంటే కొంచెం తలపైకి లేపి చూడు, ఆయన గారి గరళంలో విషం ఉంది.
హ్మ్.
విషాన్ని మింగిన వాడికి అహం ఎలా ఉంటుంది అంటే ఆయన కోరిక ఆయన శరీరం మీద ఉంటే మింగడు కదా.
అంతే. హ్మ్. అవును.
అందుకే నీవు నేల కొరిగావు రాక్షసుడా అని అంటే ఆయన గారు తండ్రిని క్షమాభిక్ష అడుగుతాడు.
ఆ!
క్షమాభిక్ష క్షమాభిక్ష పాహిమాం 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 అని గట్టిగా అరిస్తే తండ్రి లేపుతాడు ఆయనని, నా బిడ్డవేగా అని. లేపినప్పుడు అంటాడు, నేను నీ యొక్క అంగరక్షకుడుగా ఉంటాను, ద్వారపాలకుల్లాగా మమ్మల్ని పెట్టండి అంటే ఈరోజు తండ్రి యొక్క ద్వారపాలకులలో, తండ్రి యొక్క రక్షకుడులలో ఆ రాక్షసుడు ఒకడు.
ఓకే.
అర్థమైందా నా తల్లి? తండ్రి చుట్టూ రాక్షసులు కూడా ఉన్నారు, అందరు కర్రలు పట్టుకొని ఉంటారు, మన స్టోరీస్లో చూస్తాం కదా.
ఆ! అవునవును. <chuckles> అవునవును.
అలా విజయాన్ని సాధించి అలా తండ్రి పరమాత్ముడు ఇచ్చిన దాంట్లో గొప్ప పాఠం ఒకటి.
ఓకే.
ఇంకో రాక్షసుడు వస్తాడు. తండ్రి గజావాహనుడు మనం చూస్తూ ఉంటాం, వినాయకుడి ఎలాగో పండగ దగ్గరలో ఉంది.
అవును. వినాయకుడు. ఆ!
తండ్రి ఆ వరాన్ని ఎందుకు ఇస్తాడు తెలుసా అమ్మ వినాయకుడికి? ఓ రోజు తండ్రికి మహాభక్తుడు ఈయన గారు భక్తితో ఉంటారు.
హుహు.
ఈ ఏనుగు అయినప్పటికీ కూడా ఒక శరీర విలువలు కలిగి ఉంటుంది.
అవును.
తండ్రిని ఎంతో ఇష్టంగా పూజించేవాడు ఆయన. ఆయన కొన్ని వివరణలో కొన్ని ఆధిపత్యాలు సాధించడానికని పరమాత్ముడిని ఊరికే పిలుస్తుంటాడమ్మా.
హ్మ్.
ఊరికే పిలుస్తూ ఉంటే ఇప్పుడు తండ్రి వెళ్ళేసేసి ఊరికే నీ దగ్గర కూర్చుంటే మరి మిగతా పనులు ఎలా చేయాలి?
హ్మ్. అవును.
అలా ఓ రోజు తండ్రిని అడుగుతాడు, నీవు నాకు తప్పితే ఎవరికి కనబడకూడదు, నా గుండెలోనే దాగుండాలి అని తండ్రిని గుండెలో కూర్చోబెట్టేసుకుంటాడు.
హ్మ్.
దేవాది దేవతలంతా వెతుకుతారు, శివుడు కనబడతాడే, ఎటు చూసినా కనబడతాడు. ఓ దివ్య దృష్టితో చూడగలుగుతారు దేవతలు, అనేది ఉంది కదా మన దగ్గర.
అవును.
ఈ యొక్క ఏనుగు యొక్క శరీరంలో ఉన్నాడు అన్న తరుణాన్ని చూడలేకపోతారు. ఆ తర్వాత తండ్రిని అందరూ పిలిచి ప్రేమతో చేసి అది చేసి ఇది చేసి అది చేసి దగ్గరికి తెచ్చుకుంటారమ్మా. తీసేసుకుంటే తండ్రిని బయటికి మీరు వదలకపోతే ఎలా అది ఇది అని చెప్తే తర్వాత కొన్ని నియమ నిబంధనల ద్వారా తండ్రి బయటికి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన తీవ్రంగా బాధపడతాడు. అప్పుడు తండ్రి మాటిస్తాడు, ఎప్పటికైనా మిమ్మల్ని మా యొక్క చెంతకి చేర్చుకుంటాం అని అన్న ఆ తరుణం పరమాత్ముడు గీసినది ఈ యొక్క ఏనుగు తొండంతో వచ్చాడు.
అవును.
ఇప్పుడు తండ్రికి కొడుకు రూపాన ఉన్నాడుగా వినాయకుడు, తండ్రి పర్యవేక్షణలో ఉన్నాడుగా.
అవును.
అంటే ఈయన గారు ఒకప్పుడు భక్తితో పెట్టుకున్న వాళ్ళని పెట్టుకొని ఉన్నప్పుడు ఇలా చేసుకొస్తున్న ఆ తరుణంలో చూడండమ్మా, మీరు వినిండవచ్చు జలేంద్రుడు.
అవును.
మీరు జలేంద్రుడు తండ్రి యొక్క కొడుకు, శివుడి కొడుకు. తర్వాత వచ్చేసి అంధకాసురుడు పరమాత్ముడి కొడుకు. ఇలా ఉన్న ఈ కొడుకులందరూ ఒకప్పుడు రాక్షసులు.
అవును.
పార్వతీమాత ఒక సందర్భంలో ఏం చేస్తుందంటే తల తండ్రి సంధ్యా సమయంలో ఉన్నప్పుడు వెనక నుంచి తల వచ్చి కళ్ళు మూస్తుంది కోలాహలానికి.
ఓకే.
మూసినప్పుడు తండ్రి వలదు వలదు పార్వతి, మీరు కన్నులు మూయకూడదు, మహాముక్కంటిని సృష్టిని చూడాల్సిన అవసరం ఉంది నాకు అని అంటే ఆ మాట అన్నాలి అని అనుకోని తండ్రి అనలేక ఆగిపోతాడు. ఎందుకంటే ఎంతో ఇష్టంగా పట్టుకుంటుంది కదమ్మా, బాధపడుతుందేమో అని తండ్రి ఏం చేస్తాడు, పార్వతి అని చెప్పేసి ఇట్లా అని ఇట్లా అని కన్ను ఇలా కొద్దిగా తెరుచుకుని ఇలా చేస్తాడు చేతు.
అవును. ఆ!
చేసినప్పుడు తండ్రి ఒక్కసారి పైకి చూస్తాడు. అంటే కళ్ళు తండ్రి తెరిచినప్పుడు వచ్చిన ఆ కాంతి తండ్రి పైకి చూసినప్పుడు అంధకాసురుడు పుడతాడు పైనుంచి. తర్వాత ఈ కన్ను మళ్ళీ అలా ఇలా అని ఈ కన్ను తెరిచినప్పుడు తండ్రి మళ్ళీ కిందికి చూస్తాడు, భూమండలం వైపు, సముద్రం వైపు. జలేంద్రుడు పుడతాడు. ఆ జలేంద్రుడు పుట్టినప్పుడు తర్వాత ఈ యొక్క అంధకాసురుడు పుట్టిన తర్వాత ఈ మూడో కన్ను ఉంటుంది కదా తల్లి, అది తెరవలేడు.
అవును.
అది తెరిస్తే ప్రళయం వస్తుంది కదా అని పరమాత్ముడు ఏం చేస్తాడంటే అమ్మ, ఓ రోజు ఇంద్రుడు అలా ఇంద్రవాహనం మీద వెళ్తూ ఉంటాడంటే ఏనుగు పైన.
ఓకే.
తండ్రి పశుపతి రూపం ఎందుకు వచ్చిందని చెప్తాం మేము. తండ్రి ఇలా కూర్చొని ఉంటాడు పశుపతి రూపాన. కూర్చొని ఉన్నప్పుడు ఆయన రూపం హైట్ పర్సనాలిటీ ఉంటే వీణ గారు ఇంద్రుడు వెళ్తున్నప్పుడు ఏంది ఎవరో ఆయన భిక్షాటకుడు కూర్చొని ఓహో చేస్తున్నాడు, కళ్ళు మూసుకొని నాకు లేచి నమస్కారం పెట్టాలని లేదా అదేంది అన్న ఆ కోపంతో దిగి తండ్రిని హెచ్చరించి తండ్రి పైకి ఒక వస్తువుని తీసుకొని వదులుదామన్న సమయంలో తండ్రి మూడో కన్ను తెరుస్తాడు. తెరిచినప్పుడు ఇంద్రుడు భస్మమవుతాడు. ఇంద్రుడు భస్మమైనప్పుడు అప్పుడు తెలుసుకుంటాడు, పరమాత్మ మీరని మాకు తెలియలేకపోయింది. అంటే నేను మహాముఖంటిని ఇక్కడ కూర్చుంటే అంతటి అహంకారమా ఇంద్ర, నా శరీరాన్ని చూసి నిర్ణయిస్తున్నావా, వెండి కొండల వాడనైనా నన్ను తక్కువ అంచనా వేసావన్నప్పుడు క్షమాభిక్ష పుట్టేసి మళ్ళీ తీసుకొస్తే తండ్రి అప్పటికి రెండోసారి తెరుస్తాడు కన్ను, ఇంకా మూడోసారి తెరవలే.
ఆహా!
తండ్రి ఇంకొకసారి తెరిచింది ఎప్పుడు మీకు తెలుసా అమ్మ?
ఓకే.
తండ్రి మొదటిసారి కన్ను తెరిచింది ఎప్పుడు అంటే ఉగాది గురించి మీకు తెలిసిందేగా, యుగ ఆది అంటారు దాన్ని, యుగ పురుషుడు రాసిన రాత.
అవును.
అయితే యుగాది అనేది ఎందుకు వచ్చిందంటే బ్రహ్మకి ఒక రాక్షసుడు వరం ఏముంటుందంటే అమ్మ, అత్యంత విలువైంది ఈ మానవ శరీరంలో ఏంటంటే అమ్మ మన మానవ రాత. ఈ రాతే ఆస్తిపరులు, ఇది ఉన్నవాడికి ఆస్తి ఎక్కువ.
అవును.
అలాంటిది ఆ రాక్షసుడి వరం ఏముంటుందంటే నాకు ఆస్తి కావాలి, అందరూ నా చేతిలో ఉండాలి.
ఓకే.
మానవుల ఆస్తి ఏది అని అంటే వాళ్ళ రాత రాస్తే వాడు ఏ విధంగా అయినా మలుచుకోవచ్చు, వాడు నా చేతిలో ఉంటాడు అనేది ఆస్తి కదమ్మా. అయితే బ్రహ్మ దగ్గర ఉంటుంది, కానీ బ్రహ్మ దగ్గర స్వీకరించడం కష్టం కదా.
అవును.
బ్రహ్మ ఏం చేస్తాడు, నోరు తెరిచి నిద్రపోతాడు ఒకరోజు.
ఓకే.
నిద్రపోతే ఈయన గారు ఆ పత్రాలు నోట్లోకి ఎత్తుకపోతాడు. ఎందుకంటే బ్రహ్మ చదువు అంటే విద్య నోరే కదమ్మా.
అవును.
అవి ఎత్తుకుపోతాడు. ఎత్తుకుపోయి ఎవరికి తెలియకుండా సముద్ర గర్భంలో కూర్చొని ఉంటాడు, మొత్తం మహాసముద్ర గర్భంలో. అప్పుడు బ్రహ్మకి ఎంతటి అవమానం అవుతుందంటే, మానవుల చరిత్రని నీవు అది చేసావు కదా, అది పోతే ఇప్పుడు ఎలా రాస్తావు నీవు, ఏం రాస్తావు, ఎవరిని ఎక్కడ కదులుతావు అన్న చెప్పి దేవాది దేవతల ప్రశ్నకి జవాబు చెప్పలేక మహాముఖంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తండ్రి అంటాడు, విష్ణుదేవుని ఇచ్చిన ఆ యొక్క సూచనలు, తండ్రి చిన్న చేప రూపమై ఒక చిన్న కొలనులో తిరుగుతూ ఉంటాడు, బంగారు చేపై. ఆ చేపని ఒక అతను దారి నుంచి వెళ్తున్నవాడు చూస్తే, ఇదేంది బంగారు చేప ఇక్కడ ఉంది కదా అంటే, అప్పుడు తండ్రి మాట వదులుతాడు, ఓ కారణ జన్మ, నన్ను ఈ కొలనుల నుంచి తీసి సముద్రంలో వేయగలవా అని అంటే, అప్పుడు తండ్రి ఏం చేస్తాడు, ఆ మాట విన్న ఆ బాటసారి ఆ చేపను తీసుకెళ్ళి సముద్రంలో వదులుతాడు. వదిలినప్పుడు ఈయన గారు వచ్చేసి కిందికి వెళ్తాడు. వెళ్ళేసేసి ఆ రాక్షసుడిని సంహరిస్తాడు, గొడవ చేసి అది చేసి ఇది చేసి. మనం చూసాం చిత్రపటాల్లో ఈ వారాహమూర్తిది ఇలా నీళ్లు లేపినట్టుగా ఒకటి భూమండలం ఉంటుంది, ఆ ముక్కు పైన ఇలా ఉంటుంది.
అవును.
అలా తండ్రి వెళ్ళేసి మత్స్యరూపం, ఆ మత్స్యరూపం నుంచి తండ్రి కిందికి వెళ్ళి తీసుకొచ్చేసినాక అప్పుడు తండ్రి ఏం చెప్తాడంటే, ఒక వ్యక్తికి, ఒక ఋషికి, ఈ ఎవరైతే కారణ జన్ముడు అన్నానుగా ఈ చిన్న కొలనుల్లో చేసేవానికి ఏం చెప్తాడంటే, ప్రతి జంటని సముద్రానికి ఎక్కించు అంటాడు ఒక పడవలో.
అవును.
అంటే ఒక యుగం, అన్ని జనరేషన్స్, మేల్ ఫీమేల్ ఉన్నాయి అన్ని, పశువులు, తర్వాత జంతువులు, తర్వాత పక్షులు, మానవ శరీరం అయితే అందరినీ ఒక పెద్ద ఒక నౌకలో ఎక్కిస్తారు.
ఓకే.
ఇది రాసింది కూడా మన దగ్గర శివపురాణంలో రాసింది, అన్ని పురాణాల్లో. అన్నీ ఎక్కించిన తర్వాత యుగం మునిగిపోతుంది కదమ్మా, తలరాతలే మునిగిపోయినప్పుడు యుగం మునిగిపోతుంది కదా.
అవును.
ఈయన గారు కిందికి వెళ్ళి ఆ రాక్షసుడితో ఆ యొక్క సంహారణ చేసినప్పుడు యుగం మొత్తం మునిగిపోతుంది. మునిగిపోయినాక ఆయనని తండ్రి శిక్షించి బయటికి మళ్ళీ భూమండలాన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చిన చిత్రపటం ఎక్కువ చూస్తాం మనం ఈరోజు గుడిలో, చాలా గుళ్ళలు ఉంటుంది. అలా వచ్చినప్పుడు already male female male female అన్నీ తీసి పెట్టాం కదమ్మా మనం, అందరినీ ఒక పడవ ఎక్కించాం కదా, వాళ్ళందరినీ మళ్ళీ వదులుతాడు భూమి మీదకి. మళ్ళీ అలా పుట్టినవి ఇవన్నీ మానవ జన్మలు. అలా చేయించిన మహత్తరమైన గొప్ప గొప్ప చరిత్రని పరమాత్ముడు ఎగ్జాంపుల్స్ అలా ఎందుకు ఇస్తూ ఉన్నాడంటే, నీకు పక్కనే ఉండి చెప్తూనే ఉన్నాడు. ఒళ్ళంతా అయితే ఆయన వేసుకోలేడు కదా, బంగారు నగలు, నీకు ఏమీ లేనిది ఆయన వేసుకుంటే ఆయనను క్వశ్చన్ చేస్తావు కదా, ఆ ఒక ఉదాహరణ ఇచ్చాడా? గొంతులో విషాన్ని పెట్టుకున్నాడా, నేను నీకోసం ఇది పెట్టుకున్నా అని, అది మనం గమనించాము. తర్వాత ఇవన్నీ పెట్టుకోకుండా ఆయన ఇంకో పని ఏం చేశాడంటే అమ్మా, ఒక ఏనుగు తర్వాత ఒక పులిని, ఆయన పులిని చంపిన చర్మం కట్టుకుంటాడు తండ్రి, ఆయన వీరుడు కాబట్టి.
ఓకే.
ఆ తర్వాత ఇందాక నేను గజావాహనుడు గురించి చెప్పాను కదా, ఏనుగు గురించి, దాని యొక్క తోలు చర్మాన్ని కూడా తండ్రి పులి తోలుతో పాటు ఈ యొక్క ఏనుగు తోలు కూడా ఉంటుంది తండ్రి నడుముకి, మీరు గమనించి చూడండి.
అవును.
అలా ఉన్న ఆ తరుణాలను ఏం చేస్తాడంటే వేసుకోవడానికి ఆయనకి వస్త్రాలు లేక కాదు, నా స్థితిగతులు నా పిల్లలు చూడాలి, మీకోసమే నేను ఇలా ఉన్నాను, నేనే అన్నీ అలంకరించుకుంటే నన్ను ప్రశ్నిస్తే నేను ఎక్కడికి వెళ్ళాలి, కాబట్టి మొదట నేను కనబడుతున్నా మీకు, నేను చెప్పింది మీరు వినాలి.
అవును.
అంటే నా దగ్గర ఉన్నాయి అంతా ఏమిటి? నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం, మీరు అవి చేయాలి అని చెప్తూ ఉంటే మనం కంప్యూటర్, ల్యాప్టాప్, తర్వాత ఫ్లైట్, ఇండోనేషియా, మలేషియా అని మనం పోతూ ఉన్నాం.
అవును. అంతే.
ఎక్కడ ధర్మం ఎక్కడికి పోయింది తల్లి?
<chuckles> అవును.
శాస్త్ర గ్రంథాల్లో పరమాత్ముడు చాలా లైవ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఇది ఒక చిన్న సంపుటి మాత్రమే. మీరు శివుడి గురించి అన్నారు కాబట్టి ఆయన గురించి గొప్ప విషయం ఒకటే ఒకటి నేనేం చెప్తానంటే అమ్మ, ఆయన అర్ధనారీశ్వరి తత్వం స్త్రీకి ఇచ్చాడు, శరీర భాగం.
అవును.
బ్రహ్మదేవుడు వచ్చేసి సరస్వతి మాతకి నాలుకలో ఇచ్చాడు, విష్ణుదేవుడు వచ్చేసేసి అమ్మకి వచ్చేసి బొడ్డులో ఇచ్చాడు, అంటే ఇక్కడ గుండెలో ఇచ్చాడు స్థానం లక్ష్మీదేవతకి. పరమాత్ముడు శరీరంలోనే భాగాన్ని ఇచ్చేసాడు.
శరీరంలో.
అంటే శరీర భాగాన్ని ఇచ్చేసిన తర్వాత ఆడవాళ్ళకి సరి సమానమైన విలువలు ఇవ్వాలని ఇచ్చాడు కదమ్మా.
అవును.
ఈ విలువలు చాలా గొప్పదైనవి. అంటే ఏమిచ్చాడు తండ్రి మనకు అంత దగ్గరగా ఉండి అంత విలువగా ఉండి అన్న విషయాన్ని చూస్తే అమ్మ, ఆయన ప్రతి ఒక్క వ్యక్తిని సరి సమానంగా న్యాయం నిజం అనే విషయంగా చూడాలన్నది ఆయన దగ్గరగా ఉండి చూపించాడు మనకి. ఆయన చెప్పిన అన్ని మనం పాటించగలిగిన దానికి ఎగ్జాంపుల్స్ చరిత్ర శాసనాల్లో రాసి ఉంటే, ఒక స్త్రీని మోసం చేయడం అనేది తండ్రి ద్వారా నేర్చుకోవాలి, చేయలేడు ఇంతవరకు.
అవును.
పార్వతీమాత దక్ష యజ్ఞుడు యజ్ఞంలో చనిపోతే అమ్మకు చెప్పిన మాట వినలేదని చెప్పిపోతే, ఇది చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మ, దక్షయజ్ఞానికి తండ్రి వెళ్ళొద్దు అని అంటే అమ్మ వెళ్తుంది.
అవునవును. హ్మ్.
వెళ్ళేటప్పుడు తండ్రి అంటాడు, ఏందమ్మా అలా ఇలా మీరు చెప్తుంటే వెళ్ళొద్దంటూ వెళ్తున్నావు అని అంటే, తండ్రి హెచ్చరించిన హెచ్చరిక చాలా ముఖ్యం.
హ్మ్.
చాలా మంది తెలుసుకోవాలి, ఒక భర్త మాటకి ఎంత విలువ ఉందో తెలుసుకోవాలి.
అవును.
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. ఈ దక్షుడు ఏం చేస్తాడంటే అమ్మ, ఒక యుద్ధ సమయం దక్షుడు ఒక అగ్నిదేవుడు చేస్తున్న ఒక హోమంలో దక్షుడు ముఖ్య అతిథిలాగా వస్తుంటాడు.
హ్మ్.
అగ్నిదేవుడు ఒక హోమం చేస్తూ ఉంటాడు తల్లి.
ఓకే.
ముఖ్య అతిథిలాగా వస్తున్నప్పుడు దక్షుడు పెద్దవాడు కదా, చాలా పెద్దవాడు, ఆయన పెద్ద మహావీరుడు, ఆయన మహామునీశ్వరుడు.
అవును.
అందరు వచ్చి దక్షుడు వస్తుంటే అందరు లేచి నమస్కారం పెడుతుంటే తండ్రి ధ్యానంలో ఉంటాడు ఇలా మూడు కన్నులు మూసుకొని.
అప్పటికి పార్వతీమాతను ఇచ్చేస్తాడు పెళ్ళికి. అప్పుడు దక్షుడికి కోపం వస్తుంది. ఎంతటి అహంకారం శివుడికి, పశుపతికి, ఒళ్ళంతా విభూది రాసుకొని దుస్తులే లేవు, అలాంటిది నేను స్వయంగా మామను వస్తుంటే నాకు అవమానం చేస్తాడన్న ఆ మాట తను ఈయన ఏం చేస్తాడు, దక్ష యజ్ఞం చేస్తాడు. అంటే శివుడి మీద పగ సాధించాలి నేను అని, నాకు అవమానం చేశాడు అని.
హ్మ్. అవును.
అలా చేసి దక్షుడు యజ్ఞం చేసి అందరిని పిలుస్తాడమ్మా, శివుడిని పిలవడు.
హ్మ్.
పార్వతీమాత కోపం వస్తుంది, నా తండ్రి యజ్ఞం చేస్తున్నప్పుడు మిమ్మల్ని పిలవకపోవడమా, కుదరదు, ఎక్కడో పొరపాటు పడ్డట్టున్నాడు నా తండ్రి అని పార్వతీమాత వెళ్తూ ఉంటే తండ్రి అంటాడు, వలదు పార్వతీ వలదు, పిలవని పేరంటానికి వెళ్తే ప్రాణ నష్టం జరిగే అవకాశమే కనబడుతుంది అని అంటే, నా ప్రాణం పోయినా మహానీయ మహాముఖంటే నీకు మాత్రం ఎక్కడ మచ్చరానివ్వను, నా ప్రాణమైనా వదులుతా అని అమ్మ ఏమంటది, అక్కడికి వెళ్ళి దక్షుడితో వాదోపవాదాలు చేసి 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 ఆయన గారు వినకపోతే, నా పెనిమిటి రాని ఈ యజ్ఞం ఎన్ని యాగాలు చేసినా రాని పుణ్యఫలం నీవు చేస్తే వస్తుందా అని చెప్పేసి అదే యజ్ఞంలో అమ్మ ఆహుతి అవుతుంది.
అవును. హ్మ్. అవును.
ఆహుతి అయినప్పుడు అమ్మకే పేరు వచ్చింది దక్ష యజ్ఞంలో కాలిందని, కానీ శివుడికి పేరు రాలేదమ్మా.
రాలేదు. హ్మ్.
అంటే తండ్రి మాట పడనీయలేదు, పెనిమిటికి ఒక మాట పడనీయలేదు. గొప్పతనం అంటే అది. ఈరోజు మన వాళ్ళు చెప్పులతో కొడుతున్నారు భర్తని, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఆడవాళ్ళని అలానే చేస్తున్నారు.
అవును.
అంటే ఏం నేర్చుకున్నాం మనం? తండ్రి ఏం ఎగ్జాంపుల్ ఇచ్చాడు అక్కడ? ఒక స్త్రీ తండ్రికి అంటే ఒక భర్తకి ఇచ్చే గౌరవం యజ్ఞంలో కాలిపోయినా కూడా శివుడికి ఒక చిన్న మచ్చ పడనీయలేదు.
మర్చిపోలేము.
తర్వాత తండ్రి ఆమెను కాపాడుకోవడానికని కోటప్ప కొండ ఎక్కేశాడు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది, లేవలేడు, అలాగే ఉండిపోయాడు.
అవును. హ్మ్.
పార్వతీ అని గట్టిగా అరిచి ఆ అష్టాదశ శక్తిపీఠాలు ఈ రోజు అనుకుంటున్నాయి.
హ్మ్.
తండ్రి వెళ్ళి ఇలా ఎత్తుకుంటాడమ్మని, చెప్పిన మాట వినలేవు కదా అని అంటే అప్పుడు మళ్ళీ సృష్టి ఆగిపోతుంది. ఆగినప్పుడు బ్రహ్మ విష్ణువులు వచ్చి పరమాత్ముడు ఆ రోదనతో చాలా ప్రమాదం మనకి అని అంటే తండ్రి ఏడుస్తున్నప్పుడు పడ్డది రుద్రాక్ష. ఈ రుద్రాక్షలు ఒళ్ళంతా ఉండేది ఆ రుద్రాక్ష.
హ్మ్. అవును.
ఒకప్పుడు రుద్రాక్షమ్మ వజ్రాలు పెట్టుకునే వాళ్ళు, అంత పవిత్రత. దీన్ని కూడా నాస్తికులు, దేవుడు లేడు అన్న వాళ్ళు దీన్ని చాలా తక్కువ చేసేసారు. అలా తండ్రి ఏం చేస్తాడు, విష్ణు ఆయన గారి యొక్క సుదర్శన చక్రాన్ని వేసి 18 ముక్కలు చేస్తాడు.
హ్మ్. అవును.
చేసిన తర్వాత ఎక్కడెక్కడో పడుతూ తండ్రి ఆజ్ఞ అలా పడిపోయిన తర్వాత తండ్రి ఎత్తుకోలేకపోతాడు, ఎక్కడ పడిందమ్మా అని.
హ్మ్. శక్తి పీఠాలుగా మారిపోయాయి. హ్మ్. హ్మ్.
తండ్రికి దొరకకూడదని ఆయన వ్యూహం, ఎందుకంటే ఈయన పట్టుకొని ఉంటాడు అని.
అవునవును. అదే. అదే.
అలా పడిపోయిన 18 శక్తిపీఠాల్లో తండ్రి మళ్ళీ నా తల్లి గౌరీమాత అవతారం ఎత్తేంతవరకు ఎక్కడా వివాహం కానీ ఎక్కడా పూజా నిబంధనలో లేడమ్మా.
హ్మ్. అవును.
అంటే ఒక స్త్రీకి ఎంత గౌరవం ఇచ్చాడు.
అంతే.
అది కదా నిజమైన ప్రేమ అంటే. ఈరోజు ఎలా ఉందమ్మా, ఆమెని మళ్ళీ పుట్టించుకొని గౌరీ ఇంట్లో పుట్టించుకొని ఈరోజు ప్రతి ఆడదాని చేతిలో గోరింటాకు రూపంలో ఉంది కదా.
అవును.
అది నా తల్లి పార్వతీమాత చెలికత్తెలతో సాయంత్రం సంధ్యావేళలో ఆడుతూ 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 అలసిపోయి ఆనంద బాష్పాలు వేసిన వృక్షమమ్మ గోరింటాకు. అందుకే ఏమంటారు, పండితే మంచివాడు వస్తాడు, బలంగా ఉంటాడు అంటాడు కదా.
ఆ! <chuckles>
మరి నిజంగా ఆ యొక్క తరుణం పార్వతీ పరమేశ్వరుడు రుజువు చేశారు కదమ్మా. మరి అంతటి గొప్ప చరిత్రని ఒక స్త్రీకి ఇచ్చిన నా తండ్రి మహానీయుడు మానవుల కోసం ప్రమాదం ఉంటుందని ఇక్కడ పెట్టుకున్నవాడు, శరీర అర్ధభాగాన్ని ఇచ్చినవాడు, దేవాది దేవతలకి కళ్ళు మూసుకొని నిర్ణయాలు ఇచ్చి ఎవరికి ఏ మర్యాద ఇయ్యాలో తెలిసిన మహానీయుడు మహాముక్కంటి గురించి ఇంకా ఎన్ని చెప్పుకుంటూ వెళ్తాం.
అవును.
చదువుకుంటూ వెళ్తూ ఉంటే గొప్పతనం, అందరి దేవుళ్ళ గొప్పతనాలు ఉన్నాయి ఇక్కడ.
అంతే.
శివుడి గొప్పతనమే ఎందుకు ఎక్కువ శాతంగా చెప్పుతుంటామంటే అమ్మా, శివుడు అనేది పుట్టి మాటతో వచ్చింది కాదు, నరుడు అనే విషయం నుంచి వచ్చిన పేరే శివుడు.
హ్మ్. హ్మ్.
అలా ఏ దేవుడి పేరు లేదు కదా ఇక్కడ. అందుకని నరుడి నుంచి పుట్టిన వాడిని నేను, నా నుంచి మీరు పుట్టారు అనేది శివుడి పూజ.
అవును.
పూజకు లింగం పూజనే చేస్తాం. లింగం పూజ అంటే ఏందమ్మా? ఎవరి లింగాన్ని ఎవరు పూజించరు ఇక్కడ. శివలింగాన్ని ఎందుకు పూజించాలంటే మీరు నా పిల్లలు అనడానికి రుజువు అది. అలాంటి రుజువుని మనం ఎలా మాట్లాడదాం? కాబట్టి ఏంటంటే ఆజన్మ శివ సాధువులం కాబట్టి ఈ పాఠ్యాలు పురాణాలు చదువుతూ చదువుతూ పోతుంటే ఆయన గారి గొప్పతనం తెలుస్తూ వస్తూ ఉంటుంది.
హ్మ్.
అందరు తెలుసుకోవాలి. అందరు తెలుసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? అందరం ఒకటే అన్నది తెలుస్తుంది. ఆయన చెప్పింది కూడా అదే కదమ్మా. ఇల్లు గెలిపించాడా, వినాయకుడినికి గజవాహనుడు పెట్టాడా, ఇలా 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 ఆయన ఎన్ని ఎగ్జాంపుల్స్ చూపించలేడు మనకి, ఇలా ఉండండి అని చెప్పి. మనం అలా ఉండట్లేదు కదమ్మా. మాల వేసుకున్నంత మాత్రాన పవిత్రత రాదు తల్లి.
అంతే.
నువ్వు ఇలా ఉంటేనే ఆ మాలకు పవిత్రత, నువ్వు పవిత్రంగా ఉంటేనే మాలకు పవిత్రత.
అవును.
వేసుకోగానే బాగా అయిపోతామా? అలా ఎలా ఉంది తల్లి, రాదు.
అంతే.
ధర్మో రక్షతి రక్షత.
గొప్ప విషయం గురుగారు. అసలు నా అదృష్టం ఇవాళ ఇన్ని తెలుసుకున్నాను నేను. ఎందుకంటే నిజంగా అంటే మా జనరేషన్ వాళ్ళకి చాలా వరకు తెలీదు ఇవన్నీ గూడా. సో, నేనేదో జన్మలో చేసుకున్న అదృష్టం ఇవాళ నాకు ఇవన్నీ వినడానికి దొరికింది.
<laughs> వాస్తవం వాస్తవం. <laughs>
చాలా సంతోషం గురుగారు.
ధర్మో రక్షతి రక్ష.
ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.